వైసీపీ సీనియర్ నాయకుడు balineni srinivasareddy ఎట్టకేలకు ఈ రోజుతో బంధాన్ని తెంచుకున్నాడు. పార్టీతోనే కాదు, జ‌గ‌న్‌తో బంధుత్వాన్ని కూడా ఆయన తెంచుకున్నట్టే. ఈరోజు లాస్ట్ ఆయనకు. ఇంకా చాలా కాలంగా ఆయన అలిగినాడు జగన్ మీద. ఎందుకంటే అందరూ అనుకుంటున్నట్టు ఏందో ongole జిల్లాలో ఆయనకి ఏదో ప్రాధాన్యం ఇవ్వలేదు, అది ఇదే అని అంటున్నారు. అవన్నీ ఉత్తాయి. నాకున్న సమాచారం మేరకు ఏంటంటే జగన్కు balineni srinivasareddy మధ్య ఆర్థిక లావాదేవీలకు సంబంధించి తేడాలు వచ్చినాయి. ఈయనేమో ఏదో 150 కోట్లకు సంబంధించి అనుకుంటా వ్యవహారము, అది ఇప్పియాలని ఈయన జగన్ను అడిగినాడు. జగన్ మాత్రం ఇప్పుడు అధికారం పోయింది కదా, అది చూద్దాంలే చేద్దాంలే రెండునాళ్ళు ఉండు అని ఇట్టా సర్ది చెప్పుకుంటా వచ్చాన్నాడంట. ఈయన మాత్రం వినిపించుకోలే. నాకు లెక్క కావాలా, నువ్వు అప్పుడు చెప్పించినావు కదా అది ఇదని అన్నాట. ఈయన ఏంలే, జగను ఫస్ట్ క్యాబినెట్లో ఈయన మంత్రి, విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నాడు. 2.5 ఏళ్ల పాటు ఆయన పదవిలో కొనసాగినాడు. ఆ తర్వాత జగన్ క్యాబినెట్ 2 వచ్చింది కదా, దాంట్లో ఈయన పదవి ఊసుకాకి ఎత్తిపోయింది. అయితే తన జిల్లాకే చెందిన ఆదిమూలం సురేష్ను మాత్రం జగన్ కొనసాగించినాడు. దీంతో ఈయనకు యాన్నం మండింది. ఏంది ఇది, నువ్వు తీసేసేసరికి అందరినీ తీసేయాలా, లేదంటే అందరినీ కొనసాగించాలా, నువ్వు అందరినీ తీసేసి కొత్త క్యాబినెట్ని ఏర్పాటు చేస్తానని చెప్పి నువ్వు ఇటు చేసేట కొందరిని తీసేసి కొందరిని పెట్టడం ఏందని జగన్ మీద అప్పుడు ఫైర్ అయినాడు. సర్లే అది కాదులే ఇది కాదులే అని చెప్పినాడు. జగన్కు ఇతను దగ్గర బంధువు, వరుసకు మామ అవుతాడు. అందుకని జగన్ కూడా ఈయన ఏంటంటే మామూలుగా పిల్లోళ్ళని ఇంట్లో ఎక్కువ పాంపర్ చేస్తే, అంటే చనువుగా చూసుకుంటే అల్లారు ముద్దుగా అంటారు కదా, అట్టగా జగన్ గారు కూడా ఈయనను అల్లారు ముద్దుగా చూసుకుంటా నెత్తిన పెట్టుకున్నాడు. మామూలుగా కూడా కాదు, నెత్తిన పెట్టుకొని చూసినాడు. అందుకనే ఈ srinivasareddy కూడా అట్నే బాగా చేసినాడు అతనికి తగినట్టు. మామూలుగా ఇతను ఎంత గోము చేసినాడంటే balineni srinivasareddyని జగను, నాకు ప్రకాశం జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే చెప్పినాడు, ఏది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మా వైసీపీ ఎమ్మెల్యేల సమావేశం జరిగినప్పుడు ఇతను ఏందంట దూరంగా ఉంటాడంట. అప్పుడు జగన్ గారు ఏమో ఈయననులే అందరి ముందర వాసన్నేడి వాసన్నేడి వాసన్న వాసన్న అంటాడంట. అంటే ఈయనను balineni srinivasareddyని వాసు అని పిలుచుంటారులే అందరూ అభిమానులు వాళ్ళు వీళ్ళు దగ్గర వాళ్ళు. అంటే ఎవరో పోయి నిన్ను సీఎం గారు పిలుచున్నారంటే అప్పుడు అవునా సార్ సరే వస్తున్నా అని, అంటే అందరికీ తెలియాలని తనకి ఇంత ఇంపార్టెన్స్ ఉందని అట్లా చేసినాడు. జగన్ నెత్తిని ఎక్కించుకొని ఇంతవరకు వచ్చింది పరిస్థితి. ఏదేమైతేనేమో చాన్నాళ్ళ నుంచి అసంతృప్తిగా ఉండి తన అసంతృప్తిని మీడియా దగ్గర ఎలగక్కుతా ఎట్లో అతి కష్టం మీద మనసును చంపుకునే ఇంతకాలం కొనసాగుతూ వచ్చినాడు. ఇప్పుడు ఏదో జనసేన లేకపోతాడంట, రేపేమో పవన్ కళ్యాణ్ గారిని కలుస్తాంటాడని మీడియాలో వస్తుంది. పోయి కలవచ్చు, ఉండొచ్చు కూడా. అయితే వైసీపీ హ్యాపీగా ఉంది, పోనీలెబ్బా పీడ పోయింది, శని విరగడైంది అని అంటున్నారు. అంటే అంతగా విసిగించినాడు ఈయన. ఈరోజు ఈయనతో ఈయన వైసీపీని వీడుతున్నాడని కాదు, నేను మొన్న ఈ మధ్య ఒక వీడియో కూడా చేసిన, పోతే పో balineni అని, అంటే కార్యకర్తలు అంటున్నారని. అది యాక్చువల్గా ఇతని పరిస్థితి. ఒకసారి అడిగితే ఏదో బుజ్జగిచ్చారు, రోజు అడుగుతా అంటే ఎవరు బుజ్జగిచ్చారు? వాసు పరిస్థితి కూడా అదే. చివరకు తనకు తానుగా బయటికి పోయేటట్టు చేసుకున్నాడు పరిస్థితి అది.